Speed way 7 గుంటూరు జిల్లా చౌడవరంలో ఉన్న నేషనల్ పార్క్ స్పీడ్వే 7కి వచ్చాం.
అదే. చూడు.
చాలా దూరం నడిచి వచ్చాము. అయితే ముసలోళ్ళు ఆడుకునేది ఏముండదు కానీ అందరూ చిన్న చిన్న పిల్లలు ఆడుకునే వింతైన ఐటమ్స్ ఉన్నాయి. ఎక్కువ జిమ్నాస్టిక్స్ సంబంధించినవి ఉన్నాయి. రెస్టారెంట్ ఉంది. 2000 మంది వరకు కూడా భోజనాలు వాళ్ళే ఏర్పాటు చేస్తారు. ఉసిరి చెట్లు మాత్రం ఎక్కువ ఉన్నాయి. కార్తీక మాసంలో వన భోజనాలు చేస్తాం కదా, అలాగా ఈ చెట్ల కింద భోజనాలు చేయటానికి వీళ్ళు ఇది ఏర్పాటు చేశారు. అదైతే రెస్టారెంట్. ఉసిరి చెట్లు అదిగోండి, ఉసిరికాయలు సూపర్గా కాసినాయి. అన్నీ ఉసిరి చెట్లే ఉన్నాయి. ఎక్కడో ఒక చోట ఇది ఉంది కానీ మెయింటెనెన్స్ చాలా ఇదిగా ఉంటుంది. ఇది బాగుంటుందిలే మొత్తానికి. ఓకే చూడండి. ఇంకా వెళ్ళిన చోటకి వెళ్తామమ్మా.
అవి తీయలేదు మీ పిల్లలు.
వెయ్యి అక్కర్లా అక్కర్లా దా యాంట్లో తీసేది కానీ చిన్నపిల్లలే.
పిల్లలు వస్తున్నా వస్తున్నా కాయలు.
అమ్మా కూర్చుందామా? కూర్చుందాం అక్కడ కూర్చుందాం అంటుంది నా సతీమణి. కూర్చుందాం. కార్ల రేసులు, మోటార్ సైకిల్ రేసులు ఇవన్నీ ఉంటాయి. ఇదిగోండి స్పీడ్ వే 7 అన్నాడు. ఇది స్పీడ్ వే 7.
అందరు ఇక్కడే కూర్చుంటారా? ఇక్కడ చల్లని పిల్లలు ఆడుతూ ఉంటారు.
Speed way 7. అదిగోండి మరికొన్ని కార్లు అక్కడ చిన్నపిల్లల రేసులకు అనమాట ఉపయోగించే కార్ల రేస్. పాడైపోయినట్టుంది ఇది. ఓ గ్రాస్ కటింగ్ అనమాట ఇది మిషన్.
నిద్రపోతానంటదేమో. నిద్రపోతానంటదేమో.
పగలు నిద్రపోయి రాత్రులు మెలకుగా ఉంటాయి. ఓకే, ఆఫ్ చేసేస్తున్నా, సరిపోద్దులే. Thank you for watching.